వందల రూపాయలకి వేలంపాట వేస్తున్నారు. రెండోసారి ఇరవై ఆరు వందలు, ఇరవై ఆరు వందల రూపాయలు చెరుకుపల్లి సురేష్ ఉమామహేశ్వరి గారి పాట మూడోసారి. కంపెనీ పాట అమ్మవారి పాట తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది కూడా రెండు వేల రూపాయలు చెరుకుపల్లి వెంకన్న లక్ష్మి గారి పాట.
ఇంకా శారీ తెలియదు.
చెరుకుపల్లి
వా బాగుంది.
చీర చూడకముందుకే అన్నపూర్ణాదేవి అనగానే
చేయి తిప్పకమ్మ,
స్వామి చూడకుండానే పాడుతుండు.
చేయి తిప్పొద్దా? చేయి తిప్పొద్దంట. ఓలా వాయిలే కల్లా ఉందంట, వద్దంటలే, వద్దంటదే.
మీకు కనిపిస్తున్నది.
ఆ గాజు ఉతుకోతుంది.
మూడవ రోజు కంపెనీ పాట అమ్మవారి పాట తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
రాలే చీర కంపెనీ అయితే ఎంత సగం సగం
అన్నీ కూడా అదే కాస్ట్లో తేవడం జరిగింది, అందుకనే అంతే రేటు పెడుతున్నారు. పన్నెండు వందల రూపాయలు చెరుకుపల్లి వెంకన్న లక్ష్మి గారి పాట.
మళ్ళీ ఆలోచన స్టార్ట్ అయింది.
చెరుకుపల్లి వెంకన్న లక్ష్మి గారి పాట
సురేష్ అన్న
పదిహేను వందల రూపాయలు దామర వెంకన్న చంద్రకళ గారి పాట పదిహేను వందల రూపాయలు. పదిహేడు వందల రూపాయలు చెరుకుపల్లి వెంకన్న గారి పాట.
కాదు ముందులే. అయ్యో మన
దామర వెంకన్న గారు వాడింది పదిహేను వందలు. పదిహేడు వందలు చెరుకుపల్లి వెంకన్న లక్ష్మి గారి పాట.
ఎందుకే అట్లా చూస్తున్నావు?
మీరు తొందరపడ్డాను, నేను తొందరపడ్డాను, క్లారిటీ మీద ఉంటా. పదిహేడు వందలు, పదిహేడు వందల రూపాయలు అన్నపూర్ణాదేవిది చీర అండి ఇది.
ఇప్పుడు మొత్తుకుందాం మనం.
పదిహేడు వందల రూపాయలు వెంకన్న లక్ష్మి గారి పాట రెండోసారి రూపాయలు. రామలింగ లింగమ్మ గారి తనయుడు నిర్మల్ గారి పాట రెండు వేల రూపాయలు. అవును,
చెప్పురా.
వాళ్ళే వద్దంటుండ్లే.
చెరుకుపల్లి నిర్మల్ గారి పాట రెండు వేల రూపాయలు. అన్నపూర్ణాదేవి అవతారంలో మూడవ రోజు రెండు వేల రూపాయలు చెరుకుపల్లి నిర్మల్ రెండోసారి.
చెరుకుపల్లి నిర్మల్ గారి పాట రెండోసారి రెండు వేల రూపాయలు.
ఆట వెళ్ళిపోతుంది అన్న.
చెరుకుపల్లి నిర్మల్ గారి పాట రెండు వేల రూపాయలు రెండోసారి. తొందరగా చెప్పాలి. చెరుకుపల్లి నిర్మల్ గారి పాట రెండు వేల రూపాయలు
మూడోసారి.
రెండోసారి. అన్నపూర్ణాదేవిది సాయంకాలం అభిషేకం సందర్భంగా రెండో చీర అండి ఇది. తొందరగా కంప్లీట్ చేసుకోండి. ఆల్రెడీ మీరు ఎంతో కొంత డిసైడ్ అయ్యి వచ్చి ఉంటారు, అంతవరకు స్పీడప్ వాడుకోండి. దామెర నాగమ్మ గారి పాట పదిహేను వందల రూపాయలు. దామెర నాగమ్మ గారి పాట పదిహేను వందల రూపాయలు. పదిహేను వందల రూపాయలు దామర నాగమ్మ శంకరయ్య గారి పాట పదిహేను వందల రూపాయలు. పదిహేను వందల రూపాయలు ఒకటోసారి. నాగమ్మ శంకరయ్య గారి పాట ఒకటోసారి. ఒకటోసారి తొందరగా వాడాలండి, ఎవరు పాడతారు లేకపోతే ఊగే చెప్పలేము మేము. పాట పదిహేను వందల రూపాయలు. నాగమ్మ గారి పాట రెండోసారి పదిహేను వందల రూపాయలు. మౌనిక గారి పాట పదహారు వందల రూపాయలు. మౌనిక గారి పదహారు వందలు. దామర శంకరయ్య నాగమ్మ గారి పాట పదిహేడు వందల రూపాయలు. పదిహేడు వందలు నాగమ్మ శంకరయ్య. ఒకటి వందలు చెరుకుపల్లి కిరణ్ మౌనిక. పద్దెనిమిది వందలు చెరుకుపల్లి కిరణ్ మౌనిక. చెరుకుపల్లి కిరణ్ మౌనిక పద్దెనిమిది వందలు రెండోసారి. ఎంటర్ the dragon పంతొమ్మిది వందలు. దామర మురళీ పార్వతమ్మ పంతొమ్మిది వందల రూపాయలు. రెండు వేల రూపాయలు. దామర నాగమ్మ శంకరయ్య గారి పాట రెండు వేల రూపాయలు. రెండు వేల రూపాయలు.
ఈ సంవత్సరం.